Hi guys, welcome back our channel Local Boy Raju. ఇప్పుడైతే మన ముందు ప్రజెంట్ అవైలబుల్ ఉన్న స్టాక్ అయితే మీ దగ్గర మీ ముందటికైతే తీసుకురావడం జరిగిందండి. నిన్న పెట్టిన వీడియోలో అయితే కొన్ని పోవడం జరిగింది. ఈరోజు అయితే పంతొమ్మిదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు అండి. మా మా షాప్ పేరు వచ్చేసి శ్రీమహాలక్ష్మి కన్సల్టెన్సీ. నా పేరు వినయ్ అండి. నా సెల్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three అండి. Nine triple zero three two one seven six three అండి. ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ సెండ్ మీ గ్రూప్ లింక్ అంటే మా కన్సల్టెన్సీ గ్రూప్ కూడా ఇన్వైట్ అవుతుందండి. ముందుగా షాప్ మా షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం, మన మహాదేవపూర్ రూట్లో అయితే ఉంటుంది. మనది సెంటర్లో దిగిన తర్వాత రైట్ సైడ్ నడుచుకుంటూ వస్తుంటే ఎవరిని అడిగినా చెప్తారు, ఎంఆర్ఎస్ షోరూమ్ పక్కన అయితే ఉంటుందండి. మన ప్రజెంట్ అవైలబుల్ ఉన్న స్టాక్ అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపెట్టడం జరుగుతుందండి. మళ్ళీ మేము అంటే కొత్త కొత్త వెహికల్స్ రావాలనుకుంటే దయచేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఫాలో అవ్వండి దయచేసి. ఎందుకంటే ఎక్కడి నుంచో మామూలు వస్తువులు కానీ పాత వీడియోలు చూసి అయితే రావడం జరుగుతుంది. డైలీ అప్డేట్ ఉండే వీడియో చూడండి, బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి, మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది. మా ఇందులో ఈ ప్రజెంట్ అయితే ఈ మేము మా దగ్గర మేడారం అయితే జరుగుతుందండి. ఈ మేడారం ఆఫర్ కిందనైతే మా షాప్లో కన్సల్టెన్సీలో మాది రాజు హిస్టారికల్ వ్లాగ్స్ అనేది ఒక ఛానల్, యూట్యూబ్ ఛానల్ అయితే ఉందండి. అందులో మీరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి దాని కింద ఏదైనా వీడియో కింద మీ పేరు, సెల్ నెంబర్, మీ ఊరు పేరు చెప్పండి, అంటే అందులో టైప్ చేయండి. మేము అందులో చిట్టి అనేది రాసుకుంటాం. ఒక ముప్పై వేల కస్టమర్ అంటే ముప్పై వేల సబ్స్క్రైబర్లు కావడంతోనే ఎలాంటి రూపాయి అంటే నార్మల్ డబ్బులు అనేటివి తీసుకోకుండానే మీకు ఒక మంచి ముప్పై వేల రూపాయలకు తగ్గ వెహికల్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుందండి. రాజు హిస్టారికల్ వ్లాగ్స్ అండి. అది మీరు అది యూట్యూబ్లో సెర్చ్ చేయండి. మాది మాదే ఇంకో యూట్యూబ్ ఛానల్, అందులో అయితే కామెంట్ అయితే చేయండి, మీ పేరు, మీ సెల్ నెంబర్, ఊరు చేయడంతోనే మీకు ఒక థర్టీ కే సబ్స్క్రైబర్లు అవ్వడంతోనే చిట్టీలు తీసి మళ్ళీ ఒక వెహికల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి రూపాయి కూడా ఇవ్వడం లేదండి, ఇదైతే గుర్తుంచుకోండి. ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉన్న స్టాక్ అయితే తెలుసుకుందాం. చలో వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రజెంట్ అయితే మొత్తం పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేల, ఆల్మోస్ట్ పదిహేను వేల రూపాయల లోపు ఉన్న వెహికల్సే మా దగ్గర ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. టూ థౌజండ్ ఎయిట్ మోడల్ అండి, Hero Splendor Plus vehicle just పన్నెండు వేల రూపాయలు అవుతుంది. ఎలాంటి ప్రాబ్లం లేదు ఇంజన్కి, రేటుకు తగ్గట్టే ఉంది బండి కూడా. మీరు అత్త అంటే మొత్తం సిల్ బండి అంటే నార్మల్గా చాలా బాగుంటుంది అనుకుని అయితే రాకండి, నార్మల్ కండిషన్లోనే ఉంది బండి, ఇంజన్ అయితే బాగుంది. ఇది బజాజ్ పల్సర్ అండి, ఇది కూడా మనకు పన్నెండు వేల రూపాయలకే ఉంది, రెండు వేల తొమ్మిది మోడల్ వెహికల్ అండి. ఇది కూడా చాలా బాగుంది బండి ఇంజను. ఇంకా హీరో స్ప్లెండర్ ప్లస్ అండి, చాలా బాగుంది, ఇది కూడా పన్నెండు వేల రూపాయలకి అవుతుంది. తొందర ఈ అంటే నార్మల్ తక్కువ రేట్లో ప్రజెంట్ అయితే మంచి స్టాక్ అవుతుందండి. దయచేసి సద్వినియోగం చేసుకోండి. లోకల్లో యూజ్ చేసే వాళ్ళు ఫటాఫట్ వెంటనే తీసుకోండి. మళ్ళీ కొత్త స్టాక్ అయితే మీ ముందటికి రావడం జరుగుతుంది. హీరో ప్యాషన్ ప్లస్ అండి, ఇది ఇది ఈ రెండు వెహికల్స్ కూడా Hero Passion Plus two thousand nine model vehicles, ఇవి పన్నెండు వేల రూపాయలు అయితే ఉన్నాయండి. ఇంకా Hero Passion Pro Passion Plus అండి, అవుట్లుక్ చాలా బాగుంది బండి. ఇదైతే పదిహేను వేల రూపాయలు అవుతుందండి. మన సబ్స్క్రైబర్లకి పద్నాలుగు వేలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. బాగుంది బండి, ఎక్సలెంట్ కండిషన్లో కూడా ఉందండి. ఇంకా టీవీఎస్ అండి, టీవీఎస్ విక్టర్. ఇది విక్టర్ ఓల్డ్ మోడల్ అయినా ఇక ఓల్డ్ is gold అన్నట్టు. ఇదైతే పద్నాలుగు వేల రూపాయలు ఉందండి. మన సబ్స్క్రైబర్లకు పన్నెండు వేల ఐదు వందలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా బాగుంది బండి, ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి బండి. చాలా తక్కువ రేట్లో ఎక్కువ మైలేజ్ ఇచ్చే వెహికల్ అయితే ఇదండి. ఇంకోటి సిబిజెడ్ అండి, పన్నెండు వేల రూపాయలు అవుతుంది. రెండు వేల పదకొండు మోడల్, ఇంజన్ బాగుంది. ఒకటి కిక్ రాడ్ వస్తుంది దీనికి, కిక్ రాడ్ రాదని కాదు. మనకు బ్యాటరీ కూడా కొత్తగానే ఉంది, కొద్దిగా డౌన్ అయింది అంతే. సెల్ఫ్ కూడా వేస్తుందండి, చాలా బాగుంది. పన్నెండు వేలే ఆల్మోస్ట్ చూసుకోవచ్చు. పద్నా పదిహేను వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు. ఇంకొకటి అక్కడ స్ప్లెండర్ ఉంది, అది కూడా పన్నెండు వేల రూపాయలు అవుతుంది. రెడీ చేస్తున్నాం ఇండికేటర్లు ఇట్లేసి. ఇది కూడా మనకు పద్నాలుగు వేలు చెప్తున్నా కానీ పన్నెండు వేల ఐదు వందలకి నెగోషియబుల్ అనేది ఉంటుంది కాబట్టి ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా పన్నెండు వేలు అవుతుందండి. ఇంకోటి హీరో స్ప్లెండర్ ప్లస్ వెహికల్ అండి, ఇంజన్ చేసింది బండి, two thousand twelve model vehicle అండి. వ్యాలిడిటీ కూడా ఇంకా టూ ఇయర్స్ ఉంది. ఈ వెహికల్ అయితే మనకు పద్దెనిమిది వేల రూపాయలు అవుతుందండి. ఇది కూడా అంత పెద్ద- అంటే వ్యాలిడిటీ ఉన్నదాని పెద్ద రేట్ ఏం లేదు, పద్దెనిమిది వేలు అవుతుంది. బండి మీద ఒక టూ థౌసండ్ చలాన్ ఉంది, దాన్ని మైనస్ చేసి ఇస్తామండి. బాగుంది బండి, ఎక్సలెంట్ కండిషన్లో అయితే ప్రజెంట్ అయితే ఉన్న స్టాక్లో మంచి కండిషన్లో అవుతున్నాడు. అంటే నాకు తెలిసి మనం వెహికల్ కొనాలి అనుకుంటే మన అవుట్లుక్ అంటే మనం నార్మల్గా ఇంజన్ చూసుకోవాలండి. ఇంజన్ చూసుకుంటే మనకు తక్కువ రేట్లో అయితే, తక్కువ రేట్లో వచ్చినా కానీ ఇంజన్ చూసుకొని తీసుకుంటే బెటర్గా ఉంటుంది మీకు కూడా. దయచేసి ఎక్కడెక్కడ నుంచో వస్తువులు మీ వీడియో అప్డేట్తో రండి. నార్మల్గా పాత వీడియో చూసి వెహికల్స్ కావాలని వస్- బ్యాటరీ స్కూటీలు ఎప్పుడో పెట్టడం జరిగింది. మళ్ళీ ఈరోజు వచ్చి కూడా ఓ నలుగురు ఐదుగురు మరిపోయాలండి. దయచేసి అప్డేట్లో చూడండి, టైం వేస్ట్ చేసుకోకండి. ధన్యవాదములు.